అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఇవాళ మా అత్తయ్య గారిది ఆబ్దికము, అందుకోసం అనేసి మా అత్తయ్య గారి పేరు చెప్పి స్వయం పాక దానం అయితే చేస్తున్నామండి. ప్రతి సంవత్సరం ఇలాగా మా అత్తగారు మామగారు పేరు చెప్పైతే స్వయం పాక దానం అన్నది ఇలా ఇస్తూ ఉంటాము. ఈ స్వయం పాక దానం అన్నది ఒక రోజుకి ఇవ్వచ్చు, రెండు రోజులకి ఇవ్వచ్చు, ఒక వారానికి ఇవ్వచ్చు, ఒక నెలకి ఇవ్వచ్చు, ఒక సంవత్సరానికి ఇవ్వచ్చు, మన శక్తి కొలది ఇవ్వచ్చు. మేము ప్రతిసారి కూడా ఒక వారానికి సరిపడా స్వయం పాక దానం అయితే ఇస్తూ ఉంటాము. ఇలా ఇవ్వటం వల్ల మనం ఇచ్చిన స్వయం పాక దానం అన్నది మన పూర్వీకులకు వెళ్ళి పితృదోషాలు అవి లేకుండా ఉంటుందండి. అలాగే స్వయం పాక దానం ఎప్పుడెప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎలాంటి ప్రదేశాల్లో మనం స్వయం పాకం ఇవ్వచ్చు అన్నది కూడా ఈ వీడియోలో చెప్తాను. వాళ్ళు గతించిన రోజున వారి పేరు చెప్పి స్వయం పాక దానం ఇవ్వచ్చు. లేదు ఎక్కడైనా నది స్థానాలకి వెళ్ళినప్పుడు అక్కడ కూడా మనం స్వయం పాక దానం ఇవ్వచ్చు. లేదు అంటారా శివాలయాలకు వెళ్ళినప్పుడైనా సరే అక్కడ కూడా స్వయం పాక దానం అన్నది ఇవ్వచ్చు. స్వయం పాక దానం ఇవ్వటం వల్ల పుణ్యగతులు మన పెద్దలకి వెళ్తాయండి. స్వయం పాక దానం చేశాక కొన్ని మంత్ర ఉచ్చారణ జరిగాక ఆఖరున మనం చేసిన ఈ దానం ఫలితం మొత్తం మన పూర్వీకులకి వెళ్ళేలాగా స్వయం పాక దానంలో చేస్తారు. అలా చేసినప్పుడు వాళ్ళకి ఆ పుణ్యగతులు దక్కి వాళ్ళు గౌరీ లోకానికి వెళ్తారు అని చెప్తారు. అలాగే మనం ఇచ్చే ఈ స్వయం పాక దానం ఏడు తరాల వరకు వెళ్తుంది. ఈ స్వయం పాక దానం చేసేటప్పుడు ఏడు రకాల అదే ఏడు రకాల జనరేషన్లో ఉండే వాళ్ళ పేర్లు చెప్తారు. ఖచ్చితంగా మనకి ఏడు జనరేషన్స్ పేర్లు తెలియాలి. చాలామందికి ఒక రెండు మూడు జనరేషన్ వరకే పేర్లు తెలిస్తే కానీ ఈ స్వయం పాక దానం చేసేటప్పుడు ఏడు తరాల వరకు కూడా వాళ్ళ పేర్లు చెప్పి ఈ స్వయం పాక దానం చేస్తారు. ఇలా చేయటం వల్ల ఏడు తరాల వారికి కూడా ఈ మనం చేసిన ఈ స్వయం పాక దానం ఒక ఫలితము వాళ్ళకి వెళ్తుందనమాట. వాళ్ళకి పుణ్యగ్రతులు వస్తాయి. మనకి పితృదోషాలు అవి లేకుండా ఉండాలంటే సంవత్సరంలో ఒక్కసారైనా స్వయం పాక దానం చేయాలండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చేయాలి. దీనికి ఆచారం కావాలి, ఆనవాయితీ కావాలి, ఇలాంటిది ఏమీ లేదు. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎప్పుడైతే గతిస్తారో వాళ్ళ పేరు చెప్పి ఇలాగ స్వయం పాక దానాలు చేయాలన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.